అయితే మాక్రోఫోమినా ఎండు తెగులు అంతకుముందు మనకి ఒక 5 నుంచి 6 సంవత్సరాల ముందు చూసినట్లయితే ఈ మైక్రోఫోమినా ఎండు తెగులు మన దగ్గర అంతగా లేదు. కాకపోతే గత 3 సంవత్సరాలుగా ఈ మాక్రోఫోమినా ఎండు తెగులు మనకి ఎక్కువ విస్తీర్ణంలో అంటే ఎక్కువ మొత్తంలో ఆశించడం ద్వారా ఆశిస్తుంది అని గమనిస్తున్నాము. అయితే మనకి ఒక 15 నుంచి 20% వరకు మన తెలంగాణ రాష్ట్రంలో చూసినట్లయితే ఈ మైక్రోఫోమినా ఎండు తెగులు ఆశిస్తుంది. ఈ మైక్రోఫోమినా ఎండు తెగులు ముఖ్యంగా ఎప్పుడైతే బెట్ట వాతావరణ పరిస్థితులు ఉంటాయో, బెట్ట వాతావరణ పరిస్థితులలో మరియు తేమ ఎక్కువగా ఉన్నప్పుడు, అదేవిధంగా ఈ ముఖ్యంగా మొక్క దశను చూసినట్లయితే గింజ కట్టే దశలో, అంటే ఎప్పుడైతే రైతు సోదరులు ఇంకా గింజలు బాగా ఫిల్ అయిపోయాయి, గింజలు ముదురుతున్నాయి, ఇంకా మనము ఇంకొక నెల రోజుల తర్వాత హార్వెస్ట్ చేసుకోవచ్చు, పంటని కోసేయచ్చు అన్న సమయంలో ఈ తెగులు ఆశిస్తుంది. అంటే గింజ కట్టే దశ అంటాం. ఈ గింజ కట్టే దశలో ఈ తెగులు ఆశించడం వలన మొక్కలు సడన్గా ఎండిపోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ మైక్రోఫోమినా ఎండు తెగులు పూర్తిగా వేరు వ్యవస్థని క్షీణింపజేస్తుంది. అయితే ప్రధాన వేరు వ్యవస్థ మాత్రమే ఉండి పిల్ల వేర్లు అన్నీ కూడా నశించిపోయి మృత్తికలో కలవడం అంటే డీకంపోజ్ అవ్వడం అనేది జరుగుతుంది. సో మనము ఈ మాక్రోఫోమినా ఎండు తెగులు ఆశించినప్పుడు మొక్కలన్నీ కూడా ఎండిపోయి కనిపిస్తాయి. సడన్గా ఈ మొక్కలు కూడా ఎండిపోవడం అనేది జరుగుతుంది. వేరు వ్యవస్థని మన అంటే మొక్కను పీకి చూసినట్లయితే ఓన్లీ ప్రధాన వేరు వ్యవస్థ మాత్రమే కనిపిస్తుంది, పక్కన ఉన్నటువంటి పిల్ల వేర్లు కనిపించవు. సో ఇది ఈ మాక్రోఫోమినా ఎండు తెగులు ఆశించిందని గుర్తించవలసిన లక్షణాలు. అదేవిధంగా కాండం యొక్క పైభాగంలో మనకి స్పిండిల్ షేప్డ్ లక్షణాలు కనిపిస్తాయి. సో అంటే వలయాకారంలో ఉన్నటువంటి మచ్చలు, గోధుమ రంగులో ఉన్నటువంటి మచ్చలు కనిపిస్తాయి. ఇవి ఒకదానితో ఒకటి కలవడం వల్ల కాండం మొత్తం ఎండిపోయినట్టుగా కనిపిస్తుంది. సో ఈ మాక్రోఫోమినా ఎండు తెగులు ఆశించినప్పుడు అదే సడన్గా ఎండిపోతాయి. వాటిని ఈ లక్షణాలు గమనించిన వెంటనే కాపరాక్సి క్లోరైడ్ 3 గ్రాములు 1 లీటర్ నీటికి మనం మొక్కలు మొత్తం తడిసేలాగా పోసుకోవాలి. అయితే మైక్రోఫోమినా ఎండు తెగుల్ని తట్టుకునేటువంటి రకాలను కూడా ఎంచుకోవాలి. మైక్రోఫోమినా ఎండు తెగుల్ని తట్టుకునేటువంటి రకాలను చూసినట్లయితే MRG 1006 ఈ రకము మనకి ఇప్పటివరకు గుర్తించినటువంటి లక్షణ అంటే రకము. ఇక అంటే ముందు ముందు ఇంకా రూపొందిస్తున్నాము, అండర్ పైప్ లైన్లో ఉన్నాయి. సో ఈ మైక్రోఫోమినా ఎండు తెగుల్ని ఇప్పుడు కొత్తగా అంటే ఎక్కువ మొత్తంలో మనకి వస్తుంది కాబట్టి దీన్ని ముందుగానే జాగ్రత్తగా గమనించుకొని, లక్షణాలను గమనించుకొని కాపరాక్సి క్లోరైడ్ని వెంటనే ఎవరైతే పిచికారీ చేస్తారో ఈ తెగుల్ని మనం అక్కడే నివారించుకోవచ్చు. అంటే వేరే మొక్కకి కూడా ఆశించకుండా మనం ముందు జాగ్రత్తలు తీసుకోవచ్చు.